హాయ్, అందరికీ నమస్తే. ఫ్రెష్ ఫైండ్స్ ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. హనుమంతుడికి పంచముఖాలు ఎలా వచ్చాయి? హనుమంతుడిని సప్త చిరంజీవులలో ఒకరు అని చెప్పడం కంటే రామబంటుగాను రామభక్తుడిగాను గుర్తిస్తేనే సంతోషిస్తాడు. హనుమంతుడి బాల్యం, తరువాత లంకా దహనం, హనుమంతుడి భక్తి ఇవన్నీ అందరికీ తెలిసినవే. వీటిని వినేకొద్దీ భక్తిపారవశ్యంలోకి వెళ్ళిపోతారు. సాధారణ హనుమంతుడి కంటే పంచముఖ హనుమంతుడికి శక్తి ఎక్కువ అని చెబుతుంటారు. అసలు హనుమంతుడికి పంచముఖాలు ఎలా వచ్చాయి? నరసింహస్వామి ముఖం ఆంజనేయస్వామిలో ఉండటం వెనుక కారణం ఏమిటి? ఈ పంచముఖి ఆంజనేయస్వామి విశిష్టత ఏంటి? తెలుసుకుందాం. నరసింహస్వామి పేరులోనే ఒక ఆవేశం, ఆగ్రహం కనిపిస్తుంది. శ్రీమహావిష్ణువు దశావతారాలలో నరసింహ అవతారం కూడా ఒకటి. నరసింహ అవతారాన్ని మహావిష్ణువు రుద్రరూపమని కూడా అంటారు. పంచముఖ హనుమంతుడు మానవ శరీర రూపంలో అంటాడు. నరసింహస్వామి ముఖాన్ని కూడా కలిగి ఉంటాడు.
రామాయణం కాలం నాడు అహిరావణుడు ఉండేవాడు. ఈ అహిరావణుడు శ్రీరాముడిని అపస్మారక స్థితికి చేర్చి పాతాళానికి తీసుకెళ్ళిపోతాడు. అక్కడ ఐదు దిక్కులా దీపాలు వెలిగించి రామలక్ష్మణులను బంధించాడు. ఆ ఐదు దీపాలు ఒకేసారి ఆర్పితే తప్ప అహిరావణ సంహారం జరగదని, రామలక్ష్మణులను అక్కడి నుండి తీసుకెళ్లడం సాధ్యం కాదని తెలుసుకున్నాడు. ఆ ఐదు దీపాలను ఆర్పడానికి హనుమంతుడు ఐదు ముఖాలు కలిగిన రూపంలోకి మారాడట. ఐదు ముఖాలు కలిగిన రూపంలోకి మారి దీపాలను ఆర్పి అహిరావణుడిని వధించాడు. దీని తరువాత అహిరావణుడి నుండి రామలక్ష్మణులను విడిపించుకుని వెళ్ళాడు. పంచముఖి ఆంజనేయస్వామి ఎందుకంత శక్తిమంతుడు అంటే, పంచముఖి ఆంజనేయస్వామిలో ఐదు దేవతల శక్తి ఉంటుంది. అందుకే ఆయన అంత శక్తివంతమైన వాడిగా పిలబడతాడు. ఆంజనేయ ముఖం ఆంజనేయ ముఖం పంచముఖి అవతారంలో మధ్యలో ఉంటుంది. ఇది తూర్పు వైపుగా ఉంటుంది. ఆంజనేయుడి శక్తి మొత్తం ఈ రూపంలో ఉంటుంది.
గరుడముఖం పంచముఖి ఆంజనేయ అవతారంలో పడమర దిక్కులో గరుడుడి ముఖం ఉంటుంది. గరుడుడిని పూజిస్తే జీవితంలో బాధలు, కష్టాలు తొలగుతాయట. పంచముఖి ఆంజనేయ స్వామిలో ఉండే గరుడుడి శక్తి ఈ సమస్యను తగ్గిస్తుందని నమ్ముతారు. వరాహముఖం పంచముఖి ఆంజనేయ స్వామి ఉత్తర దిక్కులో వరాహ రూపముంటుంది. వరాహస్వామి ఆరాధన ద్వారా వ్యక్తి దీర్ఘాయువును పొందుతాడు. నరసింహముఖము పంచముఖి ఆంజనేయ స్వామి దక్షిణముఖంగా ఉంటుంది.
నరసింహస్వామి ముఖంతో కూడినప్పుడు ఆంజనేయ స్వామి శక్తి మరింత పెరుగుతుంది. మానసిక ఒత్తిడి, శారీరక సమస్యలు, జీవితంలో ఏర్పడే సమస్యలు అన్నింటి నుండి పరిష్కారం లభిస్తుంది. అశ్వముఖం పంచముఖి ఆంజనేయ రూపంలో ఐదవ ముఖం అశ్వం. హయగ్రీవస్వామి ఆరాధన వలన ఒక వ్యక్తి కోరుకునే కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయట. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thanks for watching my video.